గుంతలమయంగా బస్టాండ్ వరినట్లు వేసి నిరసన తెలిపిన బిఆర్ఎస్. నారాయణపేట జిల్లా మరికల్లోని ఆర్టీసీ బస్టాండ్లో బురదమయంగా మారి గుంతలు ఏర్పడి ప్రయాణికులకు తీవ్ర ఇబ్బందిగా మారడంతో నిరసనగా బీఆర్ఎస్ మండల అధ్యక్షులు లంబాడి తిరుపతయ్య ఆధ్వర్యంలో నాయకులు, కార్యకర్తలు బస్టాండ్లో వరినాట్లు వేసి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా తిరుపతయ్య మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో మాజీ ఎమ్మెల్యే ఎస్ఆర్ రెడ్డి బస్టాండ్ ఆధునీకరణ కొరకు 1,75,00,000 నిధులు మంజూరు చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటి వరకు ఆధునీకరించలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే బస్టాండ్ను ఆధునీకరించి ప్రయాణికుల ఇబ్బందులు తీర్చాలని, లేదంటే ఆందోళనలు ఉధృతం చేసి ఆమరణ నిరాహారణ దీక్షకైనా సిద్ధమని ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
పాలన అసమర్థత కాంగ్రెస్ పాలన
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. శాసనసభ్యులు మరి ఇటు కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రాకు, నారాయణపేట జిల్లాకు, మహబూబ్నగర్ జిల్లాకు కూడలిగా ఉన్నటువంటి మరికల్ మండల కేంద్రానికి బస్సు సౌకర్యం ఉండాలి, మరి ప్రజలకు అందుబాటులో ఉండాలి, మరి వచ్చినటువంటి ప్రజలకు సౌకర్యం ఉండాలని ఎంతో దృఢ నిశ్చయంతో ఆ రోజు 1,75,00,000 రూపాయలు శాంక్షన్ చేస్తే ఈరోజు కాంగ్రెస్ నాయకులు ఎన్ని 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 చెప్పినా కూడా వాళ్ళకు దున్నపోతు మీద ఊనబట్టట్లు నిద్రావస్థలు ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు ఇప్పుడన్నా మేల్కొని మరికల్ మండలం కేంద్రానికి వచ్చినటువంటి బస్టాండ్ నిధులను మరి బస్టాండ్ పునర్నిర్మాణం చేయాలని మేము మరికల్ మండల పార్టీ నుంచి సవినయంగా కోరుతున్నాం.
జై తెలంగాణ,
ఇప్పుడన్నా
ఎస్ఆర్ రెడ్డి నాయకత్వం, ఎస్ఆర్ రెడ్డి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
ప్రజలకు మంచిగా అభివృద్ధి చేసి ప్రజలకు సౌకర్యాలు పునర్నిర్మాణం చేయాలని మేము మా పార్టీ నుంచి కాంగ్రెస్ శాసనసభ్యులు గారిని డిమాండ్ చేస్తున్నామని టీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి హెచ్చరిస్తున్నాం. బస్టాండ్ నిర్మాణ పనులు చేపట్టకపోతే ఇంకా నిరసన కార్యక్రమం ఉధృతం చేస్తాం. అవసరమైతే మీరు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టకపోతే మరికల్ మండల కేంద్రంలో ఆమరణ నిరాహార దీక్ష చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని మేము టీఆర్ఎస్ పార్టీ నుంచి హెచ్చరిస్తున్నాం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
Congress Congress Congress. MLA Parnika Reddy, MLA Parnika Reddy. Marikal మండల గతంలో 2023 సంవత్సరం 9వ నెల 25 తారీఖు నాడు గౌరవ మాజీ శాసనసభ్యులు ఎస్ రాజేందర్ రెడ్డి గారు ఆనాడు గౌరవ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారి ఆధ్వర్యంలో 1,75,00,000 రూపాయలు బస్టాండ్ పునర్నిర్మాణం చేయాలి, బస్టాండ్కు బస్సు స్టాపులకు ఇంకా షాపులు కట్టాలి, మరి బస్టాండ్కు వచ్చినటువంటి జనాలకు లాట్రిన్ రూమ్లు కానీ బాత్రూమ్లు కానీ మరి సీసీ రోడ్లు కానీ వేసి గుంతలమయం లేకుండా ప్రజలకు ఇబ్బందులు లేకుండా మంచిగా ప్రజలకు అందుబాటులో ఉండేటట్లు ఉండాలని ఆ రోజు గౌరవ శాసనసభ్యులు 1,75,00,000 శాంక్షన్ చేసిండ్రు, శిలాఫలకాన్ని వేసిండ్రు, ఆ రోజు టెండర్లు వేసిండ్రు, కాంట్రాక్టర్కు టెండర్ కూడా వచ్చేసింది. తదుపరి ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం రావడం, రేవంత్ రెడ్డి గారి హయాంలో మరి ఈరోజు గౌరవ శాసనసభ్యులు పర్ణికారెడ్డి గారి నాయకత్వంలో మరి అటువంటి నిధులను దుర్వినియోగం చేస్తూ అటువంటి 1,75,00,000 నిధులను అభివృద్ధి బస్టాండ్ పునర్నిర్మాణం చేయకుండా ఆ నిధులను దారి మళ్లించి బస్టాండుని శిథిలావస్థకు చేసినటువంటి కాంగ్రెస్ నాయకులకు మరి మరికల్ మండలంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి బాధ్యత ఎంతైనా ఉంది.
Like, share, subscribe.